Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో కొరమేను చేపలతో ఫ్రై చేసాం ఫ్రెండ్స్. కొరమేను చేపలతో ఫ్రై చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా మనం ఒక మసాలాని అయితే రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, కొంచెం పట్ట, రెండు లవంగాలు, ఒక నాలుగు ఎండుమిర్చి. అంటే ఇక్కడ నేను కాశ్మీరీ ఎండుమిర్చి వాడాను ఫ్రెండ్స్, మేము మామూలు ఎండుమిర్చినైనా వాడచ్చు. ఈ మసాలాలన్నింటినీ ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం కొంచెం వేసుకోవాలి, కొన్ని వెల్లుల్లి, ఇవన్నిటిని కలుపుకొని మసాలాని రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. గ్రైండ్ చేసుకొని మసాలా పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పేస్ట్ని మనం కొరమేను చేపల ఫ్రైలో వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొరమేను చేపల్ని బాగా క్లీన్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. తప్పకుండా ఇలా మసాలా పెట్టి ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అంటే మనం ముందుగా మిరియాలు వేసాం కాబట్టి కారాన్ని చూసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకును వేసుకొని చేప ముక్కలకి మసాలా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఒక వన్ అవర్ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చేప ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకొని చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి ఇలా మసాలా పెట్టి ట్రై చేయండి. కొరమేను చేపలే కాదు, మామూలు చేపలతో కూడా ఇలా మసాలా పెట్టి చేస్తే చేపల ఫ్రై చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, కొరమేను చేపల ఫ్రై రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.